హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చి జ్ఞానపీఠ అవార్డు రెండు వేల ఇరవై ఐదు. జ్ఞానపీఠ అవార్డు రెండు వేల ఇరవై ఐదు ఎవరికి వచ్చింది అంటే వినోద్ కుమార్ శుక్లా గారికి వచ్చింది. ఈయన ఒక హిందీ రచయిత. Vinod Kumar Shukla selected for fifty ninth Jnanpith award. ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా ఎంపిక చేయడం జరిగింది. ఈ విషయాన్ని జ్ఞానపీఠ సెలక్షన్ శనివారం రోజు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. వినోద్ కుమార్ శుక్లా గురించి ఒకసారి తెలుసుకుందాం. వినోద్ కుమార్ శుక్లా హిందీ రచయిత. ఈయన ఛత్తీస్గఢ్ నుంచి ఎంపికైన ఒకే ఒక రచయిత. హిందీ భాషలో అతి గొప్ప సమకాలీన రచయితల్లో ఈయన ఒకరు. ఈయన ప్రస్తుతం ఎనభై ఎనిమిది ఏండ్లు. వినోద్ షార్ట్ స్టోరీ రైటరు, కవి, వ్యాసకర్త. మొత్తంగా ఈ అవార్డుకి ఎంపికైన పన్నెండవ హిందీ రచయిత. ఎన్నవ హిందీ రచయిత అంటే పన్నెండవ హిందీ రచయిత. యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగింది. ఆయనకు ఈ అవార్డు పన్నెండవ హిందీ రచయితకు రావడం జరిగింది. హిందీ సాహిత్యంలో అద్భుతమైన కృషి చేయడంతో పాటు సృజనాత్మకమైన విలక్షణమైన రచనా శైలికి గాను వినోద్ కుమార్ గారికి జ్ఞానపీఠ అవార్డు ఎంపిక చేశామని సెలక్షన్ కమిటీ వెల్లడించింది. ఏ ఏ లక్షణాల ఆధారంగా అంటే సృజనాత్మక విలక్షణమైన రచనా శైలికి గాను. నెక్స్ట్ వచ్చేసి ది ఆయన రచనలు చూద్దాం ఒకసారి. దివార్ మే ఏక్ కిర్కీ రహతీ ది అంటే గోడలో ఒకో ఒక కిటికీ ఉంది, గోడలో ఒకే ఒక కిటికీ ఉంది. ఈ పుస్తకానికి గాను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నారు. ఇంకా మిగతా రచనలకు వస్తే నౌకర్కి కమీజ్ ఇది ఒక నవల, సబ్ కుచ్ హోనా బచే రహేగా వంటి రచనలు కూడా చేయడం జరిగింది. వీటిని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇంకా పోతే మిగతాది అసలు జ్ఞానపీఠ అవార్డుకి ఏమి ఇస్తారు అంటే నగదు బహుమతి ఎంత ఇస్తారు అంటే పదకొండు లక్షల నగదు బహుమతి, దాంతోపాటు సరస్వతీదేవి కంచు విగ్రహం ప్రదానం చేయడం జరుగుతుంది. పదకొండు లక్షల నగదు బహుమతి, కంచు విగ్రహం ఇక్కడ చూపిస్తున్నాయి కదా ఆ పిక్లో ఉన్నట్టుగానే కంచు విగ్రహం, సరస్వతీదేవి కంచు విగ్రహం ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి దేశ అత్యున్నత సాహిత్య పురస్కారంలో ఒకటి జ్ఞానపీఠ అవార్డు. నెక్స్ట్ టాపిక్, ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆటోమేకర్గా అవతరించనున్న భారత్. ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆటోమేకర్గా భారత్.
భారతదేశము ఎలక్ట్రిక్ వాహనాలను మాత్రమే కాకుండా త్వరలో ద్విచక్ర, త్రిచక్ర వాహనాలు, బస్సులను కూడా ఇతర దేశాలకు ఎగుమతి చేయనుంది. ఐదేళ్లలో కొత్త సాంకేతిక ఆవిష్కరణలు, హైడ్రోజన్ ఆధారిత ఇంధనం మొదలైన వాటి సాయంతో ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆటోమేకర్గా భారత్ అవతరించనుంది. నెక్స్ట్ వచ్చేసి అమెరికాకి సంబంధించిన టెస్లా సంస్థ. ఈ టెస్లా సంస్థ ఏం చేస్తుందంటే భారత మార్కెట్లో అడుగుపెట్టేందుకు సంసిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో టెస్లా రాకతో దేశీయ కార్ల తయారీ కంపెనీలపై ప్రభావం అనే అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బిజినెస్ టుడే మైండర్ అప్ రెండు వేల ఇరవై ఐదు ఫోరంలో ఈ విషయంపై కేంద్ర రవాణా మంత్రి నితిన్ గడ్కరీ గారు మాట్లాడారు. రెండు వేల పద్నాలుగులో భారతదేశం ఆటోమోటివ్ పరిశ్రమ పరిమాణం కేవలం ఎన్ని లక్షలు ఉండిందంటే పద్నాలుగు లక్షలు మాత్రమే. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రజెంట్ వచ్చేసి ఇరవై రెండు లక్షల కోట్లు ఉంది. రెండు వేల పద్నాలుగు పద్నాలుగు లక్షల కోట్లు పది సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదుతో పోలిస్తే పదకొండు సంవత్సరాల తర్వాత ఇరవై రెండు లక్షల కోట్లు అయింది. ఇంకపోతే ఫస్ట్ త్రీ ప్లేసెస్ చూసుకుందాం. అమెరికా వచ్చి డెబ్బై ఎనిమిది లక్షల కోట్లు, చైనా వచ్చి నలభై తొమ్మిది లక్షల కోట్లతో, ఆ తర్వాత ఇండియా వచ్చి మూడో స్థానంలో ఉంది ఇరవై రెండు లక్షల కోట్లతో. ఇప్పుడు ప్రజెంట్ ఈ టెస్లా సంస్థతో మనం ఒప్పందం చేసుకున్నట్లయితే ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆటోమేకర్గా అవతరించనుంది భారత్ అవతరించనుందని అంచనాలు వేయడం జరుగుతుంది. రెండు ఇరవై రెండు లక్షలు అంటే చైనా వచ్చి నలభై తొమ్మిది లక్షల కోట్లు, డెబ్బై ఎనిమిది లక్షల కోట్లు వచ్చాయి. అమెరికా ఫస్ట్ ప్లేసు, మూడో స్థానం ఇరవై రెండు లక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe.